భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై అని మనం అనాలా వద్దా అని ఒకసారి ఆలోచిద్దాం. ఒక వ్యక్తికి హార్ట్ అటాక్ వస్తే టెన్ పర్సెంట్ అతనికి పెయిన్ ఉంది అనుకుంటే, అదే కిడ్నీలో స్టోన్స్ పడితే దానికి టెన్ టైమ్స్ పెయిన్ ఎక్కువగా ఉంటుంది. అలాంటిది ఒక మాతృమూర్తి ప్రసవ వేదన నొప్పి ఎంత ఎలా ఉంటుందయ్యా అంటే కిడ్నీలో స్టోన్స్ వచ్చిన దానికన్నా ఫిఫ్టీ టైమ్స్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఆమె చనిపోతానికి కూడా సిద్ధపడి మనకి జన్మనిస్తుంది. అలానే మన దేశం పేరు భారతదేశం. మనం ఒక ట్రైన్ వేయాలన్నా, ఒక ఇల్లు కట్టాలన్నా మనకి మంచినీళ్ళు తాగాలి. వెంటనే భూమిలోకి బోరేస్తున్నాం. మనకు ఆహారం కావాలి, భూమిని దున్నుతున్నాం, ఇదే నేల మీద నడుస్తూ ఉన్నాం. అలాంటప్పుడు ఆ తల్లి మనల్ని ఒక్క రకంగా కూడా ఏ రకంగా కూడా మనల్ని ఇబ్బంది పెడతలేదు. మన తల్లి అనేది నిజం. మన మాతృమూర్తి మనల్ని ఎలా అయితే చూస్తుందో ఈ సర్వ జనాల్ని కన్నటువంటి ఈ భారతదేశం కూడా మనల్ని అలానే చూస్తుంది. కాబట్టి మనం భారత్ మాతాకి జై అని ఇంకొకసారి భరతమాతకి కృతజ్ఞతలు తెలియజేసుకోవటం మనందరి బాధ్యత. నమస్తే.